వార్తలు చూస్తున్న jai hanuman sity cabel ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామంలో ఏడు సంవత్సరాల బాలిక అదృశ్యం కలకలం రేపింది. శనిగారపు శేఖర్ అనే మేకల కాపరి తన భార్యతో పాటు ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తున్నాడు. నిన్న సాయంత్రము తన చిన్న కుమార్తె మహన్విత ఇంటి సమీపంలో ఆడుకుంటూ ఉండగా కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు వెతికినా ఫలితం దొరకలేదు. తల్లిదండ్రులు, బంధువులు ఆందోళనతో గ్రామమంతా గాలించినా పిల్లజాడ దొరకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. ఘటన స్థలానికి చేరుకున్న సీఐ రమణమూర్తి, దండేపల్లి ఎస్ఐ తాసుద్దీన్ ఆధ్వర్యంలో వెంటనే దర్యాప్తు ప్రారంభించి అనుమానితులుగా భావించిన కొందరిని ప్రశ్నించారు. అలాగే డాగ్ స్క్వాడ్ సహాయంతో పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. గ్రామస్తులు ఈ ఘటనతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిన్నారి సురక్షితంగా తిరిగి రావాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
బాబు రావే. ఏ వెయిట్ ఇద్దరు రండి. చలో బాబు, చలో అందరూ లోటు.
ఒకటే దగ్గర దాన్ని అడిగితే ఊరు.
మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది.
మీరు ఇటు రండి అమ్మా. ఓ అమ్మా,
రామ్ రామ్ రామ్.
రా.
ఆమె కింద పడదు.
చెప్పు.
సార్, నిన్న సాయంత్రం మాకు మేము మేకలకు వచ్చిన స్నానం చేసిన స్నానం చేసిన వరకు చాయ్ పెట్టినాము. చాయ్ పెట్టి వచ్చింది, కాలు కడుక్కున్నా, చాయ్ తాగింది, రోడ్ ఎక్కింది. రోడ్ ఎక్కిన వరకు నేను రోడ్ ఎక్కింది కానీ సపోర్ట్ చేయకున్నా. ఇక మళ్ళీ ఒక పది పది నిమిషాలకు పిలిచిన వారే పిలిచిన వరకు అమ్ములు అమ్ములు అంటే అమ్ములు లేదు లేదు సార్. ఒక పదిహేను నిమిషాలు మిస్ అయింది నాకు.
నీకు ఎవరి మీద ఉందా అవమానం, అనుమానం నీకు?
సార్, నాకు గాడి మీద ఒక్కరి మీద అనుమానం.
ఎవరు?
కట్టు బాబు గారు వాడు అప్పుడిప్పుడు తీసుకుపోయి అవి కొనిచ్చి దుకాణం తీసుకుపోయి సార్. మేము వద్దు అన్నా కానీ ఇగో నాకు చిన్నోళ్ళు లేరు కదా, నేను పావురం కొద్ది కొనిస్తున్నా అని చెప్పు సార్.
చెప్పినావా పోలే? చెప్పినావా నా పేరు మరి సార్ వాళ్ళ?
చెప్పిన
చెప్పిండట నిన్న అడిగిండట అడిగిండట కొంచెం
సిటీ సెంటర్లో చెప్పిన సార్. ఇప్పుడు
అని చెప్తా.
సార్ మేకలు మేపుతా.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకు బిడ్డ. పోతుంది సార్, కానీ నిన్న పోలేదు సార్, అది పోలే.
నిన్న ఫీవర్ వచ్చిందని చెల్లెనే ఉండు అన్నదట.
ఆమె ఎటు ఎట్లా తప్పిపోయిందో కూడా తెలియదు సార్.
ఆరు ఏడు వేసుకొని అయ్యో
ఎన్ని గంటలకు?
ఆరు ఏడున్నర మధ్యలో
రాత్రి.
ఇంతే, ఆరు ఏడు ఇంతే.
మీరు ఎప్పుడు తెలుసుకున్నారు మరి?
నేను మా యారాళ్ళ ఇంట్లో ఫోన్ మాట్లాడుకుంటున్నా, ఆమె కనబడతలేదని ఎత్తుకులాట మొదలుపెట్టిన.
ఉమ్.
మొదలు పెడితే ఆమె లేదు.
లేదు,
ఉమ్.
ఇల్లు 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 కళ్ళు వెనుకలాడినా కానీ ఏడ దొరకలేదు సార్.
ఉమ్.
నేను ఆమె ఎటు పోయింది కూడా గ్రహించలేదు సార్.
నేను మంచి నేను మంచి
మరి రాత్రి
రాత్రి మొత్తం కూర్చొని ఉన్నాం. మేము ఏం చేసాం, వెతుకుడు వెతికిల్లు సార్ అదంతా, కానీ ఏడ ఆచకు దొరకలేదు
ఏం వెతికిండ్రు ఇక ఎటైనా? ఉమ్.
అన్నీ
సార్.
ఆరాచే ఆనాడు
నైటే నైటే ఫోన్
ఏంటో నైట్ చెప్పినాం సార్,
ఉమ్.
నైటే ఫోన్.
అయినా దొరకలేదు.
ఉమ్.
మేము పొద్దంత ఇంట్లోనే ఉన్నాం సార్, ఎటు వెళ్ళలేను.
పొద్దున్న దాకా ఇంటికాడనే ఉన్నాం, ముగ్గురం ఉన్నాం ఇంటికాడనే.
పాప కూడా ఎటు వెళ్ళలేదు, తిరగ షాప్ల పంట కూడా అటు ఇటు వెళ్ళలేదు ఆమె.
నిన్న స్కూల్కి పోయి వచ్చిందా?
నిన్న స్కూల్కి పోలేదు సార్, ఇంట్లోనే ఉంచుకున్నా.
ఊరికి పోలేదు, ఇంటికాడనే ఉంది. ఇంటికాడ ఉన్నది. నేను ఆ గిన్నె వండుకు పెట్టుకున్నాం, ఈయన మంచం వాలుకున్నాం, ఈయన వండుకున్నాము. చిన్న బుక్కులు
ఆమె గల్లీలో ప్రభాకర్ వాళ్ళ ఇల్లు కూడా దాటది, ఈ
ఉమ్.
పోదు, ఇంటికి పోదు,
లోకల్లోనే తిరుగుతుంది.
ఉమ్.
బయట పోనే పోదు.
లాట్రూమ్ కూడా నేనే తీసుకుపోతా సార్ అమ్మని. ఆమె ఎటు తప్పిపోయిందో కూడా మేము చూడలేం సార్ ఇక.
చక్కదనం ముద్దుగున్నది అయ్యా, చక్కదనం ముద్దుగున్నది నా తల్లి. నా తల్లి.
నిన్న దండేపల్లి మండలంలో నంబాలు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక అమ్మాయి, ఏడు సంవత్సరాల అమ్మాయి మహన్విత, ఆమె ఇంటి దగ్గర ఆడుకుంటున్నది. ఏడు గంటలకు ఇంటికి వచ్చింది. మళ్ళీ ఆడుకుంటూనే వెళ్ళింది. తర్వాత ఒక అరగంట తర్వాత తల్లిదండ్రులకు పాప రాకపోవడంతో మొత్తం పాప కనిపిస్తలేదని చెప్పి వెతికారు. వెంటనే మాకు పోలీసులకు సమాచారంగా మేము కూడా రాత్రిపూట వచ్చేసి తెల్లారి వెతికాము. ప్రజెంట్ missing ఉంది పాప. దానికోసం డాగ్ స్క్వాడ్ పిలిపించి ఈ విషయం చేస్తున్నాము. ఇంకా అన్ని కోణాలు కూడా దాని గురించి దర్యాప్తు చేస్తున్నాము. దీనికి సంబంధించిన కేసు కూడా నమోదైంది.